Deluxe Jangaon, Jangaon depot, TS 07Z 4039. Aleru stop లేదంటున్నాడు బస్సు. ఆలేరు స్టాప్ లేదు. బస్సులో ఎంతమంది ఉన్నారో చూడండి. బస్సులో ఐదు మంది లేరు. అందరూ చూడండి, నలుగురు ఉన్నారు. ఆలేరు టికెట్ లేదంటున్నారు సార్. లేదా సార్ టికెట్? రాదా మీకు? ఇవ్వలేదా బస్కు?
డిలక్స్ లేదు ఆలేరు.
ఆలేరు లేదు. Okay, thank you sir.
Only Jangaon, Hanamkonda.
Hanamkonda. Madam, లో జనగాం డిపో బస్సు లేదట. స్టాప్ లేదా లేకపోతే ఇవ్వలేదా సార్?
లేదు.
ఇవ్వలే. ఒక్కటి కాదు సార్, ఇప్పటికి నాలుగు బస్సులు అయినాయి. ఎవరు తీసుకో ఆలేరు. చూడండి, ఇది హన్మకొండ TS 03Z 0492 bus. Hanamkonda board, Aleru stop లేదంటారు కదా.
ఫోటో తీస్తాను చెప్పు.
తీస్తే తప్పేముంది?
ఫోటోలు తీయద్దు మీరు.
తీస్తా, నేను ఆర్ఎం కడతా. స్టాప్ లేదంటున్నావు ఆలేరు.
అరే మరి మీరు తీసుకొని దిగు బా, బయట దిగు బా.
బయట ఎందుకు? ఆలేరు స్టాప్ ఉందా లేదా 1.1 లిస్టులో?
అరే, జనగాం బండి పోతలేవా?
జనగాం బండి తీసుకోలేదు, స్టాప్ లేదని. బండి ఉందా లేదా?
లేదు.
ఆర్ఎంతో మాట్లాడితే ఇప్పుడే లేదంటున్నావు కదా నువ్వు.
ఫోటో తీసినందుకు మరి.
ఫోటో తీసేది, స్టాప్ ఉందా లేదా ఆలేరు? అరే, చీకట్ల ప్రయాణికుడు ఎక్కడ పోలే? అన్ని ఖాళీగా ఉంది బండి.
బండి.
ఏది డిలక్స్ అయితే పైసలు ఇస్తానా? నీ సొంతం నా బండి అయితేమన్నా?
నైట్ అవుట్ బండి ఇక్కడనే.
నీ సొంతం బండి అయితేమన్నా? నీ ఇంటిదా? ఆ? నాడు. చూశారు కదా ఈ బస్సు డ్రైవర్ దురుసుగా ఎట్లా మాట్లాడుతున్నాడో. వీడియో తీయదు, స్టాప్ ఉన్నా నేను తీసుకోను. ఆలేరు బైపాస్లో దిగాలంట, టౌన్లో నడుచుకుంటూ వెళ్ళాలంట. స్టాప్ ఉన్నా తీసుకోడంట. ఎక్స్ప్రెస్ బస్సు ఎక్కండి, నాకు అవసరం లేదు అంటున్నాడు ఇతను. చెప్పండి మరి, ఆ ప్రయాణికులు ఎటు పోవాలి? దాదాపు గంటన్నర సేపా. స్టాప్ ఉన్నా తీసుకోడంట ఇతను. ఒకటి కాదు, రెండు కాదు, ఉప్పల్ నుంచి ఆలేరు పోవాలంటే ఎప్పుడు ఇదే పరిస్థితి. మొత్తం సూపర్ లగ్జరీ రాజధాని బస్సులే. సామాన్యమైన ప్రయాణికులకు బస్సులు అందుబాటులో లేవు. ఉన్న వాటి ఖాళీగా వెళ్తాయి కానీ స్టాప్ లేదంటే తీసుకోరు. నిత్యం ఇదే ఆలేరు పోయే ప్రజల పరిస్థితి.